నమస్తే, TV49 News కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలో సుమారు 1200 మంది వాలంటీర్లు సోమవారం స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా వాలంటీర్లను విధుల నుండి తొలగించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే వాలంటీర్లంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలంటే వారు స్వయంగా రంగంలోకి దిగాల్సిందేనని తీర్మానించుకుని ఈ రాజీనామా అస్త్రాలు సంధిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి, వైసీపీ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాధాకృష్ణ, కర్రి పాపారాయుడు, మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
Thank you అందరికీ.
సంవత్సరాలుగా పనిచేస్తున్నానంటే నేను ఎమ్మెల్యే కాదు. ఆ అమ్మాయి చెప్పినట్టు పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నేను చెప్పింది జరుగుతుంది. ఇక్కడ ఏది ఏమైనా ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యే కాకుండా డైరెక్ట్ గా ముఖ్యమంత్రి ఓటేసే పరిస్థితి లేదు. ఫ్యాన్ గుర్తుకి, అది ఎక్కడ ఫ్యాన్ గుర్తున్నా ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటిది మీరు అందరూ గమనించాలి. మీకు తెలియని విషయం కాదు ఇది.
తోటను కానీ గెలిపించుకోవడానికి మాకు మేముగా స్వచ్ఛందంగా చేసిన రాజీనామా లెటర్లు ఇవి. ఎవరేం చెప్పినా ఏం చేసినా అందరి ఎజెండా ఒకటే, మనకి జగన్ గారు ఇంపార్టెంట్, అలాగే మన తోటన్ గారు కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరు కూడా ఉద్యోగాల గురించి ఎవరు మనం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజున మన ఇలా కూర్చున్నామంటే దానికి కారణం జగన్ గారే. జగన్ గారు లేదు మనకి ఎవరు లేవు. కాబట్టి ఎవరైనా స్వచ్ఛందంగా మా పార్టీ కోసం కష్టపడి స్వచ్ఛందంగా రాజీనామా మేము చేసాం. అలాగే పార్టీ త్వరలో రేపు గొప్ప గెలిస్తే సరిపోదు, అత్యధిక మెజార్టీతో గెలవాలని అందరూ అది మన చేతిలో ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎవరు రాజీనామా చేస్తేనే తిరగతారా, లేకపోతే తిరగడరా అన్నాను. తిరగలేదు. ఎవరు మన వెనకాల ఉన్నది ఎవరు? మన వెనకాల ఉన్నది ఎవరు? తోటన్న. మన వెనకాల ఉన్నది ఎవరు? తోటన్న.
తగ్గించుకోండి, ఆయనే మనం చూస్తారు. ఆయన కోసం ఆయన చేసినప్పుడు మన కోసం ఆయన చేయడం తప్పే లేదు. ఆయన చేస్తారని నమ్మకం నాకు పూర్తిగా ఉంది. అలాగే మన తోట కూడా మనం చేస్తారని నాకు నమ్మకం, పూర్తి నమ్మకం నాకు ఆయన మీద ఉంది. మనం తోట తిరుపతి గారిని తగ్గించుకొని మనం అఖండ మెజార్టీతో ఆయన గెలిపించాలని కోరుకుంటున్నాను.
సడన్గా వచ్చేస్తే మాకేం తీసుకో.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ ఇలా నిలబడ్డామంటే
చివరిగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఆ ముగ్గురు ఎవరైనటువంటిది మీరు పోటీ పడి ఇక్కడ రావాలి.
Okay, thank you sir. అందరికీ.
నా పేరు అజయ్ కుమార్. నేను ద్వారపూడి 3లో వాలంటీర్గా పనిచేయడం జరుగుతుంది. అయితే ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాలంటీర్స్ అనేవారిని ఇలా ఎలక్షన్ విధుల్లో పాల్గొనడానికి లేదని నిషేధించడం జరిగింది. దానికి సంబంధించిన నిమిత్తం మా ఊరు సచివాలయాలు 4 సచివాలయం నుంచి మా వాలంటీర్ అందరూ స్వచ్ఛందంగా మాకు మేముగా రాజీనామా చేయడం అనేది జరిగింది. మా తోట అన్న గారు, మా జగనన్న గారిని గెలిపించుకోవడం మా నేపథ్యం. ధన్యవాదాలు.
35 సంవత్సరాలు అయిపోయింది నాకు వయసు, మళ్ళీ ఉద్యోగం వస్తుందో లేదా అనేటువంటి చెప్తున్నాను. అయితే ఒక్క విషయం నేను ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, నా మీద ఉండేటువంటి నమ్మకంతో అంగవైకల్యం అయినప్పటికీ కూడా నేను సిద్ధం మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయడానికి, మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేయడానికి అన్నాడు. ఇటువంటి వ్యక్తుల కోసం ఎటువంటి సమస్య వచ్చినా నేను పూర్తి బాధ్యత తీసుకుంటాననేటువంటి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఇది కాకుండా ఇంకొక విషయం మీ అందరికీ తెలియవలసింది ఏంటంటే, ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కలెక్టర్ గారికి, వీసీకి వీళ్ళందరూ కంప్లైంట్ పెట్టారట. రాజీనామా చేసి కాగితాలు వాళ్ళ ముఖం మీద పడేసి ఉద్యోగం కాదు జగన్మోహన్ రెడ్డి కావాలని మీరు చెప్తుంటే ఇక్కడ వీళ్ళ కంప్లైంట్లు పెట్టి ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు వాళ్ళు? ఇక్కడ వాళ్ళ యహోబుద్ధులు ఏంటి అనేటువంటి బయటపడుతున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడింది చెల్లూరు నుంచి, మా పార్టీలోకి వచ్చే అమ్మా మీకు అని చెప్పారట. నీ పార్టీలోకి వచ్చే సమస్య లేదని చెప్పాను, తెగ చెప్పాను అంటుంది అమ్మాయి. సిగ్గుండాలి కదా వాళ్ళకి. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పినట్టు మీకు అందరికి ఇందాక ఒక ప్రకటన చేసింది నేను, 35 సంవత్సరాలు రాజీనామా చేయగలొద్దని. ఇప్పుడు నాకు పైనుంచి కూడా, మన పార్టీ ఆఫీస్ నుంచి పైనుంచి కూడా నాకు ఫోన్ వచ్చింది, 40 సంవత్సరాల వరకు ఏ ఇబ్బంది లేదు, ఎవరికి ఉద్యోగాలు పోవు, ఈ విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరూ భయపడవలసినటువంటి పని లేదు.